ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి అన్నీ ఏంటో అనుకుంటున్నారు కదా, చక్కగా ఈరోజైతే అమ్మవారికి నైవేద్యం పెడుతున్నానండి. నైవేద్యం పెట్టే విధానం మీకు నేను చక్కగా సర్దటం చూపిస్తాను. ఇవన్నీ రెడీ చేసుకోవటం చూపించాను. నైవేద్యం పెట్టుకోవటం ఎందుకో, ఎలా పెట్టుకోవాలో, ఏ సందర్భంలో పెట్టుకోవాలో అని చెప్పాను. ఏం కావాలో కూడా చూపించాను. వీడియోలు పెడుతున్నాను చూడండి. మరి అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నైవేద్యం చెల్లించుకునే విధానం మీకు నేను చూపిస్తాను. ఇవన్నీ చక్కగా తెలగపిండి, ములంకూర, అలాగే మరి వడపప్పు, పానకం, పచ్చలుడి, పొంగు పునుకులు, అలాగే అత్తీసరన్నం, ఇస్తరాకులు, మామిడి రబ్బ, అలాగే వేపరబ్బ, పువ్వులు, పళ్ళు, మరి అక్షంతల బాక్స్ అక్కడ ఉందండి, కొబ్బరికాయ. మరి అలానే అన్నీ ఇక్కడ సర్దుకుని ఎలా చెల్లింతానో మీరు చూడండి చక్కగా. మరి అక్కడ తుడిచేసి ముగ్గేసాను కదా, నేను అక్కడ అమ్మవారి ముఖంలాగా పసుపు రాసి బొట్టు పెడతాను. మరి దేవదారు పెట్టికి అదే సపోర్ట్ ఉందండి నాకు. లేదంటే ఒక మూల పెట్టుకుంటారు చాలామంది, వాళ్ళైతే చక్కగాను గోడకు రాసుకోవచ్చు అనమాట. ఎలా రాస్తానో చూద్దరుగానే. ఇప్పుడు చక్కగా నేను చూడండి, ఇదిగో నీళ్ళు తీసుకున్నాను, పంచపాత్రలో నీళ్ళు, ఇందులో పసుపులో వేసుకుని చక్కగా ఇలా పసుపు తీసుకుని చూడండి. ఇలా అంటే కొంచెం దూరం అవుతుందండి, వెనక్కంటా పెట్టాను మరి ఇంకొంచెం దూరం అవుతుంది. ఇదిగో ఇలా చూడండి, ఇలాగా అదిగో అమ్మవారి ముఖంలాగా రావాలన్నమాట. పసుపు చక్కగా వస్తుందండి ఇలాగా. ఇది ఇక్కడ మనం నైవేద్యం పెడతాం కాబట్టి అమ్మవారిని ఇలాగా అమ్మవారి ముఖంలాగా దిద్దుకున్నాం అన్నమాట. చూసారా? ఇంతేనండి. ఇప్పుడు ఇక్కడ బొట్టు పెడతాం. ఇలాగా మూడు గీతలు పెట్టి చక్కగా మధ్యలో కూడా బొట్లు పెడదాం. అప్పుడు అమ్మవారి ముఖం అవుతుంది అనమాట. చూసారా? నేను ఇదంతా అయ్యాక చూపిస్తాను కదా, అప్పుడు మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు వేప రవ్వలో అలాగే మామిడి రవ్వలో ఇక్కడ ఇలా పెడదాం. ఇలా అన్నా పెట్టేయచ్చండి, ఎందుకంటే మనకి ముఖం కనపడాలి కదా అని. ఇంతేనండి. చక్కగా చూసారా? ఇప్పుడు ఇక్కడ పువ్వులు అయ్యి వేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఇస్తర్లో ఇగోనండి మూడు ఇస్తర్లు వేయాలి. మూడు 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 పెట్టాలన్నమాట. చక్కగా నైవేద్యం అనేది మూడు వేయాలి. పూర్వం అయితే తొమ్మిది ఆకులు, అలానే పదకొండు ఆకులు వేసేవారంట. ఇప్పుడు అలాగే ఇప్పుడు మా అమ్మగారు అయితే మూడే వేసేవారులేండి. ఇలాగా చూసారా, ఇలాగా వెయ్యాలి. మూడు ఆకులు వేసి నైవేద్యం పెట్టాలన్నమాట.
ఇప్పుడు మరి మనం నైవేద్యం పెట్టినప్పుడు చక్కగా ముందు ఇదిగోనండి ఏం పెట్టాలి అంటే ముందుగా ఇలాగ ఇగో బెల్లం ముక్కలు సుతం పెడుతున్నానండి. అంటే ఆకులు అన్నం ఒకటే పెట్టకూడదని. ఇప్పుడు ఇది అత్యసరన్నం, ఇది అత్యసరన్నం చక్కగా మూడు ఆకుల్లోని కూడా వేస్తాను. మూడు మూడు సార్లు వెయ్యాలి. ఇది పెసరపప్పు, మరి కొంచెం ఉప్పు, కొంచెం నెయ్యి చక్కగా వేసేసి తగినన్ని నీళ్లు, అంటే మనం ఎగరపోవటానికండి, ఎగరబెట్టిన అన్నమే పెట్టాలి, అత్యసరన్నం అంటారు. అలాగా వండేసానండి ఇది చక్కగా. ఇప్పుడు చక్కగా ఆకుల్లో అన్నం పెట్టేసాం కదా. ఇప్పుడు ములక్కూర తెల్లపిండినండి. చక్కగా ఇది మూడు పక్కల వేయాలి, ఇలాగా మూడు పక్కల వేయాలి. ఈ కూర తాలింపు వేయకూడదు, ఇలాగా మూడు పక్కల వేయాలండి, ఒక పక్కనే వేయకూడదు. మూడు పక్కల వేసాం కదా. ఇప్పుడు ఇవేమో పొంగు పునుకులు, ఎలాగ మూడు పక్కల ఈ పొంగు పునుకులు కూడా వేయాలి. ఇలాగా మూడు వేయాలండి. ఇప్పుడు ఈ బెల్లం ముక్కలు ఆకుసుతం పెట్టాం కదా, ఇవి ఇలాగ అన్నం మీద పెట్టాలి, ఇలాగ అన్నం మీద పెట్టాలి. ఇప్పుడైతే అన్నీ పెట్టేసానండి చక్కగా, ఇవన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు అమ్మవారికి మనం పువ్వులు పెట్టుకుందాం. తాంబూలం అన్నీ సర్దేశాను. ఇలాగా అమ్మవారికి పువ్వులు పెట్టుకుందాం. ఇప్పుడు అమ్మవారి మొక్క ఉంది కదా, ఇక్కడ ఇందులో పువ్వు పెడుతున్నానండి. ఇలాగా పువ్వులు పెట్టుకుని చక్కగా పెట్టేశాను కదా. ఇప్పుడు చక్కగా పసుపు కుంకుమ వేస్తానండి. అమ్మ చల్ల తల్లి, మా ఊరి దేవత చల్లగా చూడు తల్లి, నీకు ఈరోజు నైవేద్యాల పండగ జరుగుతుంది కదా, అలాగే మాకు నైవేద్యం పెట్టుకునే అదృష్టాన్ని ఇచ్చావు కదా, ఈ పసుపు కుంకుమ తీసుకోమ్మా. చెరడు పసుపు కుంకుమ తీసుకుని మరి మరి మాకు దోషుడు పసుపు కుంకుమ ఇవ్వు అమ్మ. మరి పసుపుతో పూజ బంగారు పూజ, కుంకుమతో పూజ కుదురుమైన పూజ, అక్షింతలతో పూజ అందమైన పూజ, అలానే నీకు గంధంతో పూజ గౌరవమైన పూజ అమ్మ, అలానే పుష్పంతో పూజ పుణ్యమైన పూజ అమ్మా. నీ పాదాలకి నా శతకోటి నమస్కారాలు తల్లి. మరి దేవుడి దగ్గర దీపారాధన ఉంది కాబట్టి మనం దీపారాధన అయినా దీపారాధన అవసరం లేదండి. అగరత్తులు వెలిగించుకుని దండం పెట్టుకుంటే చాలు అమ్మవారికి. అది పెట్టాలి ఇది పెట్టాలి అమ్మవారికి కుదరదు అనేది ఉండదండి. అమ్మ ఎలా అన్నా మనల్ని అనుగ్రహించేస్తుంది అన్నమాట. చక్కగా అగరబత్తులు ధూపం చూపించుకుందాం. నేను పిడక కాలుస్తున్నానండి. ముఖ్యంగా సాంబ్రాణి పొగ వేయాలన్నమాట. అమ్మ చల్లన తల్లి ధూపం సమర్పయామి. చక్కగా అన్నీ పెట్టి పసుపు కుంకుమ పువ్వులు చెల్లించుకున్నాం కదండి. ఇప్పుడు మరి చక్కగా నీళ్ళు వేసి ముందు ఈవిడికి నైవేద్యం సమర్పించుకుంటున్నానండి. అమ్మా జగన్మాత నైవేద్యం స్వాహ స్వాహ. ఇప్పుడు మజ్జిగ మూడు సార్లు ఇలా ఆకుసుతను వేయాలి. వేసేసాం కదా చక్కగా అమ్మవారికి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుకుందాం. స్వాహ స్వాహ స్వాహ. జగన్మాత మహాలక్ష్మి కాలం తల్లి భూదేవత జనపల్లమ్మ తల్లి నీ పాదాల శతకోటి నమస్కారాలమ్మ. చల్లగా చూసి రక్షించి కాపాడు తల్లి. పెద్దలు వెళ్ళే వచ్చేటప్పుడు చూడు తల్లి, పిల్లల్ని చల్లగా చూడు తల్లి. మరి ఇలా నీకు నైవేద్యం పెట్టుకుని ఈ అదృష్టాన్ని మాకు ఇచ్చావు కదమ్మా. మరి ఏ ఊరు దేవత ఊరుకుంటుంది కదా, వారందరూ కూడా ఇలా చేసుకునే అవకాశాన్ని ఇవ్వు. నైవేద్యం పెట్టే టైంకి ఆటంకాలు లేకుండా చూడు. నీకు నైవేద్యం పెట్టి నిన్ను మేము పూజించుకున్న తర్వాత మమ్మల్ని నువ్వు చల్లగా చూడు. అంతేనే కాదు, ఎప్పుడూ చల్లగా చూడు. ఎప్పుడూ నిన్ను తలుసుకుంటూ ఉంటామమ్మా, ఎప్పుడూ నిన్ను పిలుచుకుంటూ ఉంటామమ్మా. ఇలా చేసుకునే అదృష్టం నువ్వెత్తేనే కదా తల్లి చేసుకునేది. అమ్మవు కదా అమ్మా జగన్మాత, అమ్మవు కదా, కాపాడవా రక్షించవా జగన్మాత మహాలక్ష్మి. ఇప్పుడు మంగళ హారతి ఇస్తానండి. హారతి ఇచ్చిన తర్వాత సాంబ్రాణి పొగ వేసుకుందాం. జగన్మాత మహాలక్ష్మి అమ్మవారికి అల్లం తల్లి రత్తాల తల్లి, అంకాల తల్లి, సుబ్బమ్మ తల్లి, సుబ్బాల తల్లి, దేవత గంగమ్మ తల్లి, భూమాత మహాలక్ష్మి దేవత గంగమ్మ తల్లి, అందరూ ఆలోచించండి. అందరూ కూడా నీరాంజనం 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 శ్రీ మహాలక్ష్మి నీరాంజనం శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఇదిగోనండి చక్కగా సాంబ్రాణి పొగ వేసుకుందాం. అమ్మవారికి ఈ పొగే ముఖ్యమండి. సుబ్బాల తల్లి, రత్తాల తల్లి, అంకాల తల్లి, ముత్యాల తల్లి, నూటొక్క దేవతకి శతకోటి నమస్కారాలు తల్లి, బంగారు తల్లి పాదాలు శతకోటి నమస్కారాలు. చక్కగా నైవేద్యం పెట్టుకోవడం పూర్తయిందండి. ఇలా ప్రతి ఒక్కరూ నైవేద్యం పెట్టుకోవాలి. అమ్మవారిని మనం ఇలా కొలుసుకోవాలి. అమ్మవారు మనల్ని ఎప్పుడు ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది కదా. మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మన అమ్మవారి గుడికి దండం పెట్టుకునే కదా వెళ్తాము. అమ్మ చల్లగా చూస్తుంది. మరి అమ్మని అప్పుడప్పుడు ఇలాగా మనం గౌరవించుకోవాలి కదా. సందర్భాలప్పుడు ఇలా చేసుకోవాలండి. ఏముంది చూసారు కదా, చక్కగా అత్తేసరి అన్నం, పెసరపప్పు వేసుకొని ఉప్పేసి ఎగరబెట్టిన అన్నం, పొంగు పునుకులు, కొంచెం మినప్పిండి వరిపిండి ఉప్పేసి కొద్దిగా మజ్జిగేసి కొంచెం బెల్లం కూర వేస్తే అలా రంగు వస్తాయి పొంగు పునుకులు. చక్కగా అయిపోయిందండి. తెలగపిండి ములక్కూర ఈ రెడీ చేసుకున్నామనుకోండి, చక్కగా ఆకులు తెచ్చుకుని అలాగా అమ్మవారికి ఇలా చెల్ చెల్లించుకోవాలి. చక్కగా చూసారా మరి చేసే విధానం ఇంతేనండి. పూర్వం అయితే ఇలానే చేసేవారు, మరి ఇలానే చేసుకోండి. సలివిడి వడపప్పు, అలాగే పానకం, అమ్మవారికి తాంబూలం. చూడండి అమ్మవారి ముఖం, అదిగో చూసారా, అదిగో పసుపు రాసి బొట్టు పెట్టాను, దగ్గరగా కనపడుతుంది. మరి ఇందాక దూరంగా ఉంది కదండి. అందుకు మరి పెద్ద మనసు చేసుకుని నేను అందరిలాగా పెట్టలేను, అందరిలాగా తీయలేను కాబట్టి సెల్లో చాలా సహాయపడుతుందండి. చాలా పాత అయిపోయింది, ఎవరు చూసినా సెల్ల పనిచేయదు అంటారు. కానీ ఇలా వీడియోలు తీయటానికి పనికొత్తే చాలండి. పొద్దుట మంగళవారం కాబట్టి అమ్మవారి పూజ ఎప్పుడు రోజు నిత్యం పూజ అయిపోయిన తర్వాత మనం ఏ పూజ చేసుకోవాలన్నా కూడా మనం చక్కగా ముందు అమ్మవారికి చేసేసుకోవాలి ఇంట్లో పూజ. ఆ తర్వాత మనం ఈ ఉన్న పూజకి చేసుకోవాలి. అవి అక్కడ వదిలేసి మనం పూజ కోసం చేస్తూ ఎండెక్కిపోతుంది. ఇంట్లో పూజ ఇంట్లో పూజ ఎప్పుడు మానకూడదు. ఫస్ట్ అది అయిపోయాక అప్పుడు ఈ పని మొదలు పెట్టుకుని చేసుకోవాలి. అప్పుడే మనకి చేసుకున్న సార్థకం ఉంటుందన్నమాట. చూశారు కదా, పెద్దదాన్ని కదండి, తెలిసిన దాన్ని కదా, అమ్మాళ్ళు చేసేవారు కాబట్టి నేను కూడా చేయటం అలవాటు కాబట్టి మీకు కూడా చెప్పాలి అని, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలిసి ఇలా చేసుకుంటారని ఇలా నైవేద్యం పెట్టుకోవటం పిల్లల సెలవు పారుతుందండి. చూశారు కదా, నచ్చిందా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.